రెండవ దిన వృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం. ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? నేను ఈ జనముల మధ్యన ఉండి కార్యములను చక్కబెట్టునట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము. జ్ఞానము, తెలివి అనే మాటలు మనము ఆలోచిస్తాము, కానీ బైబిల్ అంటే అది తగిన జ్ఞానం, తగిన జ్ఞానం. చాలా మందికి తగిన అనేటటువంటి మాట వర్తించదు. వాళ్ళు చేసే పనికి వారు మాట్లాడే మాటలకు తగినట్టు ఉండదు. అంటే దాని అర్థం వాళ్ళు చేసే పని ఒకటి ఉంటుంది, మాట్లాడే మాటలు ఇంకొక రకంగా ఉంటుంది. ఆ పనికి మాటలకు వారు తగిన వారు కాదు. కొన్ని పర్యాయాలు అంటూ ఉంటారు, వాడికి ఆ భార్య తగింది కాదురా, ఆ ఇంటికి తగిన కోడలు కాదు అని అంటారు. ఆమె కోడలే, ఆమె భార్యనే, తగింది కాదు. దయచేసి గమనించాలి, వాడు కాపరి అయితే ఆ పనికి వాడు తగిన వాడు కాదు. వాడు బోధిస్తాడు, ఎందుకు? ఆ బోధకు వాడు తగిన వాడు కాదు అని అంటారు. ఈ రోజున మనం చేసే పనికి మనము తగిన వారుగా ఉండాలి. మనం చేసే భక్తికి మనము తగిన వారుగా ఉండాలి. మనం చేసే పని మనం చేయొచ్చు, 10 మంది అనొచ్చు, ఈయన మంచి ప్రసంగికుడు, మంచి పాటగాడు, మంచి వాయిద్యగాడు, లేక మంచి పరిచారకుడు అని ప్రజల ముందు కనిపించేటట్టు కాదు, కానీ దానికి తగినట్టుగా నేనుండాలి. దానికి తగినట్టు లేకపోతే బైబిల్ చెప్తాది చూడండి, ఈ గొప్ప జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు? మన ముందు ఒక గొప్ప జనం ఉంది. నీవున్న గ్రామంలో చాలామంది ఉన్నారు, నీవున్న వీధిలో చాలామంది ఉన్నారు, నీవున్న పట్టణంలో చాలామంది ఉన్నారు. ఆ ప్రజలకు న్యాయము తీర్చగలవాడెవడు? వాళ్లకు న్యాయం తీర్చాలి. వాళ్లకు న్యాయం తీర్చాలి అంటే వాళ్ళకి ఏదో ఒక పోట్లాట ఉంది, ఏదో గొడవ ఒకటి ఉంది. కాబట్టి వారికి న్యాయము తీర్చగల వ్యక్తి ఎవరు అంటే దేవుని నమ్ముకున్న నీవే. ఒకప్పుడు నేను కూడా న్యాయము లేకుండా గొడవల మధ్యన పడిన వాణ్ణి. అంటే బైబిల్ ప్రకారంగా నేను పాపము ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటిమి.
నేను పాపము ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటిమి. అయితే ఒక దైవ సేవకుని ద్వారా నాకు న్యాయము తీర్చబడ్డది. ఆ దైవ సేవకుడు నాకు బోధించిన ఆ బోధని బట్టి నేను నాకు కలిగిన ఆలోచన, నేను చేస్తున్నది తప్పు అని ఎరిగి నా పాపాన్ని విడిచిపెట్టాను. నాకు న్యాయము తీర్చబడ్డది. మన ద్వారా అనేకులకు న్యాయము తీర్చబడాలి. అనగా దాని అర్థం అనేక మందికి పాపముతో మనుషులకు, మనుషులతో పాపానికి మధ్యన వ్యాజ్యం జరుగుతూ ఉంది. వారికి అందరికీ తీర్పు తీర్చటానికి ఎవడున్నాడు అని అడిగితే ప్రభు నిన్నే చూపెడుతూ ఉన్నాడు. నీవే అంటున్నాడు, నీవే అంటున్నాడు. నీవు ప్రభు సముఖంలోకి వచ్చి పాడడం గొప్ప విశేషం కాదు. ప్రభు సముఖంలోకి వచ్చి పరిచర్య చేయడం గొప్ప విశేషం కాదు. ప్రభు సముఖంలోకి వచ్చి చందా ఇవ్వడం గొప్ప విశేషం కాదు. అది ఎవరైనా చేస్తూ ఉంటారు. సినిమా వాళ్ళు కూడా పాడతారు, చందాలు ఇస్తారు, ఎవరైనా చేస్తారు. అయితే ప్రభు సన్నిధానంలోకి వచ్చే ప్రతి బిడ్డ ఒక పని చేయాలి. ఏమంటే, నేను ప్రజలకు న్యాయం తీర్చాలి, నేను న్యాయము తీర్చే వ్యక్తిగా ఉండాలి. నీ ఇంట్లో ఇంతవరకు నీ భర్త రాలే దేవుని దగ్గరికి అంటే నీ భర్తకు నువ్వు న్యాయం తీర్చే ఆ తెలివి జ్ఞానం నీకు ఇంకా రాలేదు. నీ ఇంట్లో నీ పిల్లలు ఇంకా దేవుని సముఖంలోకి రాలేదు. దానర్థం నీకింకా న్యాయము తీర్చే ఆ తెలివి జ్ఞానం రాలేదు. నీ బంధువులు ఇంకా పాపంతో పోట్లాడుతూనే ఉన్నారు. దానర్థం నీకింకా ఆ తీర్పు తీర్చే ఆ జ్ఞానము తెలివి నీకు రాలేదు. దయచేసి గమనించాలి, మనం మాత్రం చాలా చక్కగా ఆదివారాన సిద్ధపడి మందిరానికి వస్తూ ఉన్నాం. మరి నీ ఇంటి వారు, నీ బంధువులు, నీ స్నేహితులు ఎంతోమంది ఇంకా పోట్లాటల మధ్యలో నలిగిపోతూ ఉన్నారు, పాపం చేస్తూ జీవిస్తూ ఉన్నారు. అందుకని సొలొమోను రాజు అంటాడు, ఈ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? ఆయన రాజే. 16వ సంవత్సరాన ఆయన రాజుగా స్థిరపరచబడ్డాడు.
ఆయన సింహాసనము ఎక్కేటప్పుడు 1000 దహన బలులు అర్పించాడు. దేవుడు అతనికి ప్రత్యక్షమై దేవుడు అతన్ని మాట్లాడుతూ ఏం కావాలి నీకు అని అడిగాడు. దైవ ప్రత్యక్షత కలిగి దేవుని చేత ఆయన వరమును సంపాదించుకొని సింహాసనమెక్కి పరిపాలన చేస్తున్నటువంటి సొలొమోను అంటున్నాడు, ఇంత గొప్ప జనమునకు న్యాయము తీర్చగల శక్తి ఎక్కడుంది నాకు? ఈ రోజున బాగా గమనించాలి. ప్రభు సన్నిధానంలో మనం కూర్చొని గడగడ గడగడ అని కొన్ని అంశాలు చెప్పి ప్రార్థించడం కాదు. ప్రభు సన్నిధానంలో కూర్చున్నప్పుడంతా మోకాళ్ళ మీద నిలబడి కన్నీళ్లతో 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 నీ కళ్ళ ముందు కనిపించే ప్రతి వ్యక్తికి న్యాయము చేయమని మొరపెట్టే బిడ్డగా నీవు ఉండాలి. దయచేసి గమనించాలి. నా కుమారుడు అమెరికాలో ఉన్నాడు, నా కూతురు ఆస్ట్రేలియాలో ఉంది, నా కొడుకు ఇంకొక దగ్గర ఉన్నాడు. ఆ గొప్పలు చెప్పుకుంటే ప్రయోజనం లేదు. మన పిల్లలే కాదు, చాలామంది పిల్లలు అక్కడ ఉన్నారు. అయితే మన పిల్లలు న్యాయము తీర్చామా మనం వారికి? వారింకా పాపంలో పోరాడుతూనే ఉన్నారు. వాళ్ళకు డబ్బు ఉండొచ్చు, విద్య ఉండొచ్చు, ఉద్యోగం ఉండొచ్చు, వాళ్ళకు మంచి గృహాలు ఉండొచ్చు, మంచి ఆస్తిపాస్తులు ఉండొచ్చు. అయితే పాపముతో పోరాడుతున్న వారికి న్యాయము తీర్చే అనుభవం నీకుందా లేదా అనేది గమనించాలి. ఈరోజు ఒక సవాలు నీ ముందు ఉంది, దయచేసి గమనించాలి. ఆ సవాలు నీకుండాలి. ఎందరినో కలుస్తావు, బాగున్నావా అంటావు, వాళ్ళు బాగలేరు. ఎందరితో మాట్లాడతావు, ఇంట్లో అందరూ బాగున్నారా, వాళ్ళు అంటారు బాగున్నామని, బాగలేరు. వారు పాపము పోట్లాడుకుంటూ ఉన్నారు. వారికి న్యాయము తీర్చగల శక్తి నీకుండాలి. బైబిల్ చెప్తాది, ఈ విశేష గొప్ప జనమునకు న్యాయము తీర్చగల శక్తి గలవాడెవడు? నేను ఈ జనముల మధ్యన ఉండి కార్యములను చక్కబెట్టునట్లు, కార్యములను చక్కబెట్టునట్లు, ఈ జనము మధ్యన ఉండి కార్యములు చక్కబెట్టునట్లు. నేను చక్కబెట్టవలసిన కార్యాలు ప్రతివారు వాక్యం వినేటట్టుగా, ప్రతివారు వాక్యానుసారంగా జీవించేటట్లు, ప్రతివారు ప్రార్థన చేసేటట్లు, ప్రతివారు ఉపవసించేటట్లు. ఒక వ్యక్తి న్యాయము తీర్చబడిన తరువాత ఆ వ్యక్తి విషయంలో కార్యములు చక్కబెట్టునట్లు తగిన జ్ఞానము నాకు దయచే.
తగిన జ్ఞానము నాకు దయచేయి, తగిన తెలివి నాకు దయచేయి. తగిన జ్ఞానము లేకపోతే నీవు ఒక వ్యక్తికి కూడా న్యాయము తీర్చలేవు. ఒక వ్యక్తిని కూడా వారి విషయంలో కార్యములు చక్కబెట్టలేవు. వాళ్ళను ప్రార్థించే వారినిగా, ఉపవసించే వారినిగా, సహవాసానికి వచ్చు వారినిగా, వాక్యము వినువారినిగా, వాక్యానుసారంగా జీవించే వారినిగా నీవు చేయలేవు. ఆ తగిన జ్ఞానము, తెలివి నీకు రాలేదు ఇంకా. తగిన జ్ఞానము, తెలివి. చాలామంది అంటారు నాకు చాలా జ్ఞానం ఉంది అని. ఆ జ్ఞానం పనికిరాదు. చాలామంది అంటారు నీకు తెలివి లేదు అంటారు. నన్ను కూడా చాలామంది నాకంటే చిన్నవాళ్ళు అన్నారు, నీకు జ్ఞానమే లేదు అసలు, నీకు తెలివే లేదు అసలు అని అంటారు. అయితే నాకు తెలుసు నాకున్న జ్ఞానం, నాకు తెలుసు నాకున్న తెలివి, అది ప్రభు దగ్గర నేను అడిగి సంపాదించుకోవాలి. నేను మనుషులను చక్కబెట్టటానికి, మనుషుల కార్యములు చక్కబెట్టటానికి, మనుషులకు తీర్పు తీర్చటానికి తగిన జ్ఞానము నాకు ఉండాలి, తగిన తెలివి నాకు ఉండాలి. అది లేకపోతే మనము నిజంగా ఎవరి కార్యాలు చక్కబెట్టలేం. ఒక తల్లి ఏడుస్తూ ఉంది, ఏమనో తెలుసా? నా కుమార్తెకి ఈడొచ్చాది, పెళ్లి కావాలి. అయితే నా కుమార్తె నా మాట వినడం లేదు. నా కుమార్తెకి పెళ్లి కావాలి, ఈడొచ్చాది, అయితే నా కుమార్తె నా మాట వినడం లేదు. తల్లి ఏడుస్తూ ఉంది. ఆ తల్లి ప్రభు సన్నిధానంలో కూడా ఏడుస్తూ ఉంది. కారణం, బాధతో ఏడుస్తుంది. కుమార్తెకు పెళ్లి కావాలనే బాధతో ఏడుస్తుంది. ఆ ఏడుపు శరీరానుసారమైన దుఃఖం, ఆత్మానుసారమైన దుఃఖం రావాలి. కుమార్తె జీవితంలో ఉన్న తప్పితమేదో దాని నుండి విడిపించటానికి న్యాయము చేయాలి, న్యాయము తీర్చాలి. కుమార్తె ఇది తప్పు, ఇది చేయకూడదు. కుమార్తె ఇది తప్పు, మాట్లాడకూడదు. కుమార్తె ఇది తప్పు, వారితో స్నేహం చేయకూడదు. కుమార్తె ఇది తప్పు, ఈ కార్యము చేయకూడదు, అక్కడికి వెళ్ళకూడదని న్యాయము తీర్చే ఒక తల్లిగా నీవు కావాలి. దానికి తగిన వ్యక్తి కావాలి. దయచేసి గమనించాల్సింది, ఒక భార్య నా మాట వినలేదు, భర్త కంప్లైంట్ చేస్తాడు, భర్త ఏడుస్తాడు, భర్త బాధపడతాడు, ఏడుస్తాడు, నా భార్య మారలేదని. అది భార్య మారలేదనే బాధతో ఏడవచ్చు. అయితే ఆ భార్యకు న్యాయము తీర్చే ఆ తెలివి జ్ఞానము, ఆ తగిన తెలివి జ్ఞానం నీకు రాలేదు ఇంకా.
నీకింకా రాలేదు. దయచేసి గమనించాల్సింది, గొప్ప జనము మధ్యన దేవుడు నిన్ను పెట్టాడు. విస్తారమైన జనము మధ్యన దేవుడు నిన్ను పెట్టాడు. ప్రొద్దున నిద్రలేస్తే నువ్వు ప్రార్థిస్తావు, అందులో సందేహం లేదు. ఏమని తెలుసా? మా అమ్మను కాపాడు, మా నాయన్ను కాపాడు, మా తల్లిని కాపాడు, మా తండ్రిని కాపాడు. ఇలాగ మనం ప్రార్థిస్తూ ఉంటాం. తప్పేమీ కాదు. రోజు వాళ్ళ కొరకు చేస్తూనే ఉన్నాం. మీ పిల్లల కొరకు కూడా చేస్తూనే ఉన్నాం. ఎన్ని సంవత్సరాల నుండి నువ్వు చేస్తున్నావు? ఏమైనా ప్రయోజనమా? ఏమైనా ప్రయోజనమా? ఏమీ ప్రయోజనం లేదు. ఓసారి నీ ఇంటి నుండి బయలుదేరి మందిరం దాకా వచ్చేటప్పటికీ ఎంతమంది నీ కళ్ళెదురు కనిపిస్తూ ఉన్నారు, ఎన్ని రకాల మనుషులు నీ కళ్ళెదుట కనిపిస్తూ ఉన్నారు. ఈ గొప్ప జనమునకు న్యాయము తీర్చు శక్తి దేవుడు నీకు ఇవ్వాలి. ఆ శక్తి నీకు ఇవ్వాలి. ఈ గొప్ప జనముల యొక్క కార్యములను చేయటానికి తగిన జ్ఞానము నీకు ఇవ్వాలి, తగిన తెలివి నీకు ఇవ్వాలి.